No, no, no. రాష్ట్రంలో రైతులందరూ కూడా ఎన్నో కష్టాలు కూడా ఎదుర్కొంటున్నారు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి గత సంవత్సరము అతివృష్టి అనావృష్టి వలన పెద్ద ఎత్తున రైతాంగం కూడా నష్టపోవడం కూడా జరిగింది మరి ముఖ్యంగా అనంతపురం జిల్లాలో గత ఖరీఫ్ అలాగే రబీ రెండు దాంట్లో కూడా అతివృష్టి అనావృష్టి వలన పంటలకు మాత్రం ఎక్కడ కానీ సరిగా పండక పెద్ద ఎత్తున నష్టపోయారు పెట్టుబడి కూడా తిరిగి రాని వైరాని కూడా ఎక్కడ కానీ ప్రభుత్వం అనేది కూడా గత సంవత్సరం కూడా ఆదుకోని కూడా ఆదుకోలేదు ఈ సంవత్సరమైనా రైతాంగానికి కూడా మంచి వర్షాలు వస్తుంటే ఈరోజు ప్రకృతి కూడా కరోనా లేదు మనం ఎన్నుకున్న ప్రభుత్వాలకు కూడా ఎక్కడ కానీ జాలి లేదు సహకారం లేదు రైతాంగానికి అందుకోసమే అష్ట కష్టాలు పడుతున్నాడు రైతు అనేవాడు కూడా రోడ్డు పాలవుతున్నాడు రోడ్డు ఎక్కే పరిస్థితి ఈరోజు ప్రభుత్వ తీరు వలన కూడా ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కూడా నెలకొన్నది ఉంది కూడా విత్తనాలు ఇవ్వలేదు అలాగే సరైన టైంలో కూడా యూరియా కనీసం ఎరువులు కూడా సప్లై చేయలేని పరిస్థితి ఎరువులు ఉన్నా కూడా లేకోకుండా బ్లాక్ మార్కెట్ కూడా తరలించి ఈరోజు ఎరువులు కేవలం యూరియా అనేదే రెండు వందల అరవై రూపాయలకు అమ్మవలసిన యూరియా మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల ఇరవై రూపాయలకు అమ్మే పరిస్థితి ఈ రాష్ట్రంలో కల్పించారు కూడా అలాగే అనంతపురం జిల్లాలో దాదాపుగా ఎనిమిదిన్నర లక్షల ఎకరాలు సాగు ఉంటే ఇంతవరకు సాగైంది కూడా కేవలం నాలుగు లక్షల ముప్పై వేలు మాత్రమే ఈ నాలుగు లక్షల ముప్పై వేలకు గాను ఈరోజు ప్రభుత్వంలో ఉండే పెద్దలు ముఖ్యమంత్రి గారు కానీ వ్యవసాయ శాఖ మాత్రులు అలాగే అధికారులు చెప్తా ఉన్నారు గత సంవత్సరం కంటే కూడా ఎక్కువ ఎరువులు పంపించాం యూరియాను పంపించామని చెప్తున్నారు అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్కు ఎక్కువ యూరియా సప్లై చేశారు అంటున్నారు కానీ యూరియా కొరత ఉంది రో రైతులు కూడా రోడ్డెక్కాడు యూరియా కోసం బారులు బారులు కూడా తిరిగి తెల్లవారుజమ్మ నుంచి అర్ధరాత్రి వరకు కూడా కాచుకున్నారు కానీ యూరియా మాత్రం దొరకలేని పరిస్థితి కూడా ఈరోజు డిస్ట్రిబ్యూటర్లే డైరెక్ట్గా కూడా బ్లాక్ మార్కెట్ తరలించిన వైనం కానీ వారిపైన చర్యలు తీసుకోలేదు కానీ ఈరోజు రైతులను ఆదుకోవాలని చెప్పేసి మరీ ముఖ్యంగా విత్తనాలు ఇవ్వాలని చెప్పేసి పోయిన సంవత్సరం కానీ నష్టపోయిన రైతులు అంటే పంట పండించి నష్టపోయిన వారు ధాన్యం కావచ్చు వేరుశనగ కావచ్చు అలాగే అన్ని పంటలు అలాగే అరటి కానీ తర్వాత పసుపు కానీ మిరప కానీ అనేక రకాలు కూడా నష్టపోయారు గిట్టుబాటు ధర లేదు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి యూరియా కావాలని చెప్పేసి అలాగే గత సంవత్సరానికి ఇన్పుట్ సబ్సిడీ ఇన్సూరెన్స్ ఇవ్వాలంటే ఈరోజు ముఖ్యమంత్రి కానీ వ్యవసాయ శాఖ మాతృలు రైతులు హే అవహేళన చేస్తూ మరి ముఖ్యంగా ఎవరైతే అడుగుతున్నారు రైతుల్ని ఆ రైతుల్ని మాత్రం వెంటనే సోషల్ మీడియాలో పెడితే అరుస్తే రోడ్లపైకి వస్తే జైల్లో పెడతామని చెప్పి చెప్తున్నారు చాలా సిగ్గుచేటు మేము హెచ్చరిస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని ఎన్ని రోజులు అని చెప్పేసి కష్టాలు పడాలి అందుకోసమే రైతాంగం విధిలేని పరిస్థితులు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు రేపు మంగళవారం తొమ్మిదవ తేదీ ప్రతి రెవెన్యూ డివిజన్లో కూడా పెద్ద ఎత్తున ఒక నిరసన ప్రదర్శన ద్వారా కూడా రైతాంగంతో కలిసిపోయి ఆ ఆర్డీఓలకి ద్వారా ముఖ్యమంత్రి గారికో అలాంటి ప్రభుత్వానికి ఒక వినిత పత్రం సమర్పించడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం తీసుకుంది కాబట్టి అనంతపురం జిల్లా రైతాంగాన్ని అందరినీ కూడా నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను మన కష్టాలు ఈ ప్రభుత్వం చెప్ప ఈ ప్రభుత్వం చెప్పడానికి ఈ ప్రభుత్వం దృష్టికి మరొక మారు తీసుకొని పోయడానికి అవసరం వస్తే మెడలు వంచి మన కష్టాలు తీర్చుకోవడానికి మనం అందరూ కూడా ప్రయత్నం చేయాలి దాంట్లో నేను రేపు జరగబోయే తొమ్మిదో జరగబోయే నిరసన కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి కూడా ప్రతి రైతాంగానికి కూడా నేను అంది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పిలుపునిస్తున్నాను అనంతపురానికి సంబంధించినంతవరకు రెవెన్యూ డివిజన్కి సంబంధించినంతవరకు జిల్లా పరిషత్ దగ్గర ఉండే డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారి దగ్గర నుంచి సప్తగిరి మీదుగా అలాగే ఆర్టీఓ గారి దగ్గరికి వెళ్ళి వినతి పత్రం కూడా చేస్తున్నాం పెద్ద ఎత్తున రైతాంగాన్ని కూడా పాల్గొనాలని చెప్పి పిలిపిస్తున్నాను అలాగే ఉరవకొండ గుంటకల్ నియోజకవర్గం వారి గుంటకల్ ఆర్టీఓ దగ్గర కళ్యాణ్ దుర్గ రాయదుర్గ నియోజకవర్గం వాళ్ళు దగ్గర కూడా వినతి పత్రాలు ర్యాలీలో పోయి వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పేసి రైతాంగానికి కూడా మనవి చేస్తున్నాను మేరకు కూడా ఈ నెల తొమ్మిదవ తారీఖున అనంతపురం నగరంలో అనంత వెంకట్రామరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో అన్నదాత పోరు ర్యాలీని చేపడతా ఉన్నారు ఈ ర్యాలీలో రైతులందరూ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం ఎందుకంటే దేశానికి అన్నం పెట్టే రైతు రాజు లాంటి వాడు కాబట్టి ఆ రాజు తరపున ఆ రైతు తరపున ప్రశ్నించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు ఉంటుంది రైతుల కోసము సకాలంలో ఎరువులు అలాగే విత్తనాలు అందించాలని ఆర్డీఓ గారికి కూడా వినతపత్రం అందిస్తూ ఉన్నాము అలాగే మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు సూపర్ సిక్స్ హామీలు అమలు చేశాము ఎవరైనా అడిగితే వాళ్ళ నాలుగు మంది అని అంటున్నారు మరి రైతులకు సకాలంలో ఎరువులు అందించలేకుండా ఎరువులన్నీ కూడా బ్లాక్ మార్కెట్ తరలిస్తా ఉన్నారు రైతు రైతులకు పెట్టుబడి నిధి కల్పించాలి అలాగే పంట నష్ట పరిహారం అందించి మీరు ఈ మాట మాట్లాడింటే బాగుండు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ కూడా మరొకసారి కూడా అన్నదాత పోరు ర్యాలీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రైతులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు కిరియాన ఇవ్వలేదు అలాగే ఫుడ్ సబ్సిడీ కానివ్వండి ఇన్సూరెన్స్ కానివ్వండి అలాగే రైతులు పంటకు గిట్టుబాటు ధర జరగ కనీసం పెట్టుబడులు కూడా వెళ్ళని పరిస్థితి ఉంది దానికి కారణంగా మన జగన్మోహన్ రెడ్డి గారు మన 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 నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు మన అలాగే మన గౌరవనీలు పెద్దలు మన జిల్లా అధ్యక్షులు అనంత మల్లారెడ్డి గారి నాయకత్వంలో వారి ఆధ్వర్యంలో అలాగే మిగతా నియోజకవర్గాల ఆధ్వర్యంలో రేపు జరగబోయే తొమ్మిదవ తారీఖున మంగళవారం జరగబోయే ఈ రైతుపోరు కార్యక్రమానికి ప్రతి ఒక్కరు విజయవంతం చేయాలని కోరుతున్నారు అలాగే అన్ని విభాగాల సంస్థ అన్ని విభాగాల సంఘాల సంఘాల నాయకులు అలాగే కమిటీ సభ్యులు రైతులు ప్రజలు వైఎస్ఆర్ అభిమానులు కుటుంబ సభ్యులు అలాగే పార్టీలకు అతీతంగా రైతులు కూడా అందరూ పాల్గొని ఈ రైతు బోధ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నారు